ఓ సుగంధం నేనెక్కిన రెక్కల గుర్రం కవితా సంపుటి నుంచి. మర్రి చెట్టు నేర్పలేదా వినయ విధేయతలు? నేలతల్లికి ఊడలు చాచి దండమెట్టడం, సీతాకోక చిలుకలయ్యే గొంగళీ పురుగులు అణిగి ఉంటే ఆవిర్భావమని చెప్పలేదా ఎప్పుడూ? తొండముదిరి ఊసరివెల్లైనట్లు తేనె పలుకుల విశాల్ కక్కే కాసరమా, మురిసిపోయి మీసాల్ మెలితిప్పకు మిత్రమా, విసిగి వేసారిపోతావు, చితికి చేజారిపోతావు. వెన్ను తట్టి గెలుపు బాటను నడిపించవలసిన నేస్తమా, వెన్నంటి ఉండి అంతలోనే వెన్నుపోటు తంత్రమా? స్నేహమంటే ఓ సుగంధం, స్నేహమంటే ప్రేమబంధం, మిత్రద్రోహం పాడికాదు, ఉసురు కాసే శక్తి లేదు. మాయమాటల మంత్రమేసి మునగ చెట్టుకు నిచ్చెనేసి నమ్మకాలను వమ్ము చేసి వీలు చూసి గొంతు కోసి కూడగట్టిన ప్రతిష్టంతా ఆవిరయ్యే రోజు వచ్చెను, మూటకట్టిన సంపదంతా నేను పాతిపెట్టును గొయ్యి తీసి. అమ్మలాంటిది నమ్మకం రొమ్ము కోయకు ఎన్నడు, అమ్మకానికి లేదు స్నేహం దుమ్ము కొట్టకు తమ్ముడు. నీ కంట నెత్తురు చిందుతున్నా చెంత చేరరు ఎవ్వరూ, నీ చితికి నిప్పు అంటుతున్నా కన్నీరు కార్చడు ఒక్కడు.